అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున మూడు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, ఇక రెండు కలిపి సంవత్సరానికి ఒక్క రైతుకు ఇరవై వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. ఇందులో భాగంగానే తొలి విడత డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేయడం జరిగింది. ఆల్రెడీ గత ఆగస్టు రెండో తారీఖున ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ రైతులందరికీ కూడా ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. ఈ రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రాదని, మిగిలినటువంటి రైతులకు మాత్రమే, అంటే ఈ పనులు చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని, ఈ పనులు చేసుకున్నటువంటి రైతులకందరికీ కూడా రద్దు చేస్తున్నట్లు ప్రభుత్వం మనకు ప్రకటించడం జరిగింది. అంటే దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షల మంది రైతన్నులు ఉంటే గత తొలి విడతలో కూడా చాలామంది రైతులను తీసివేయడం జరిగింది. ప్రభుత్వం లిస్టులో నుంచి తొలగించి కేవలం నలభై ఏడు లక్షల మందికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఈ రెండో విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రెండో విడతలో కూడా ఈ వివరాలన్నీ కూడా లేనటువంటి రైతుల రైతులనైతే మనకు పక్కనైతే పెట్టేస్తున్నారనమాట. మరి ఆ రైతులు ఎవరు అంటే ఈ అర్హుల లిస్టు, అనర్హుల లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ వస్తుందా రాదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే, అంటే ఏ పథకానికి సంబంధించిన వివరాలనైనా కానీ అందరికంటే ముందుగా మీ DERANGULA MAHESH channel ద్వారా ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీ ఫోన్లోనే వివరాలు తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతన్నలకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా రైతులకు పంట పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలనైతే మనకు అందిస్తూ ఉందన్నమాట. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసి ఈ మూడు విడతల కింద ఆల్రెడీ తొలి విడత డబ్బులను ఏడు వేల రూపాయలను ఆల్రెడీ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ యొక్క తొలి విడత మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఒక అంటే ఈ యొక్క తొలి విడత ఏ విధంగా ఇచ్చిందో అదేవిధంగా ఇక్కడ రెండో విడత డబ్బులను కూడా విడుదల చేస్తున్నారు. మరి రెండో విడత డబ్బుల విడుదలలో భాగంగా చాలామందికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు రాదని రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో కేవలం నలభై రెండు లక్షల మందికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు వస్తుంది. ఇక మిగిలినటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండు డబ్బులు కూడా అందిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మనకు ఎవరికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు రాదు, ఎవరిని లిస్టులో నుంచి తీసేస్తున్నారు, ఏ కారణాల చేత లిస్టులో నుంచి వీరిని తొలగిస్తున్నారు అనే వివరాలను ప్రభుత్వం ఇక్కడ మనకు వెల్లడించడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అప్డేటు. ఎందుకంటే రైతులు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్ను ముందే తెలుసుకుంటే మీకు ఈ డబ్బులు జమ అయ్యేటువంటి లోపు మీకు ఈ యొక్క డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కోసం ఎదురు చూస్తుంటే మీరు కొత్తవారు కానీ పాతవారు కానీ మీరు అప్లై చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి వేరువేరుగా అప్లై చేసుకోవాలి. ఒక పథకానికి అప్లై చేసుకుంటే ఒక పథకం రాదు. మరి రెండు పథకాలకు కూడా మీరు వేరువేరుగా అప్లై చేసుకోవాలి. అంటే అన్నదాత సుఖీభవ పథకానికి ఒకసారి, పిఎం కిసాన్ పథకానికి ఒకసారి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా annadata sukibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసినటువంటి వెంటనే మీకు కింద క్యాప్చా ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు అక్కడ లిస్ట్లో పేరు అనేది కనిపిస్తుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందనుకోండి, మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చినట్లు అనమాట. పేరు లేకపోతే నో డేటా ఫౌండ్ అని వచ్చినా, లేకపోతే విఏఏ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని వచ్చినా, ఎంఏఓ అని వచ్చినా, ఇది ఏది వచ్చినా కానీ మీకు రాదనమాట. అంటే లిస్ట్లో మీరు లేరు, ప్రాబ్లం ఉందని చెప్పి అర్థం అనమాట. మరి ఇట్లా గుర్తుపెట్టుకోండి. ఇక పిఎం కిసాన్కి సంబంధించి కూడా అంతే. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ పంచాయతీ పేరు, మీ మండలం పేరు ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేసేస్తే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది తెలుస్తుంది. ఇక రెండు లిస్టులో పేరుందనుకోండి, ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తాయన్నమాట. మరి ఇక్కడ రైతన్నలు గమనించాల్సింది అతి ముఖ్యమైన విషయం, ఈ డబ్బులు రావాలంటే ముందుగా మీరు వెబ్ల్యాండ్లో మీ వివరాలు అనేటివి కనిపిస్తూ ఉండాలి, ఆన్లైన్లో మీ వివరాలు కనిపిస్తూ ఉండాలి. ఇటీవల మనం గత వీడియోలో చెప్పాను నేను, ఇటీవల ప్రభుత్వం అంటే తొలి విడత విడుదల చేసినప్పుడు దాదాపు ఐదు లక్షల నలభై ఆరు వేల మంది రైతుల డేటా అనేది ఆన్లైన్లో లేదు. అంటే వీరికి భూమి ఉంది కానీ ఆన్లైన్ లేదు. అంటే వారి యొక్క ఖాతా నెంబర్కు, అంటే భూమి పాస్బుక్కు సంబంధించిన ఖాతా నెంబర్కు మనకు ఆధార్ అనేది లింక్ లేదు. లింక్ లేని కారణంగా వెబ్ల్యాండ్లో వీరి వివరాలు అయితే కనపడడం లేదనమాట. మరి వెబ్ల్యాండ్లో వీరి వివరాలు కనపడకపోవడంతో చాలామంది రైతులకు తొలి విడతలోనే దాదాపు ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత ఏడు వేల రూపాయలు రాలేదు. మరి అటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వమే సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టి మనకు రెండు పాయింట్ ఏడు ఆరు కోట్ల రూపాయలను మాఫీ చేసి వారికి సర్వీస్ ఛార్జ్ అనేది తీసేసి ప్రభుత్వమే వారికి ఉచితంగా ఈ యొక్క ఆన్లైన్ అనేది వివరాలన్నీ కూడా ఆన్లైన్ చేయించడం జరిగిందనమాట. ఇట్లా వెబ్ల్యాండ్లో కనుక మీ వివరాలు కనపడకపోతే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం రాదు. మీరు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే ఇంకా ఆన్లైన్ చేసుకున్నటువంటి రైతులు ఉంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు తీసుకుని మీ యొక్క ఎంఆర్ఓ కార్యాలయాలకు వెళ్ళి మీరు ఆన్లైన్ అనేది చేసుకోండి. ఉచితంగా మీకైతే ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి రైతు కూడా. అలాగే దీని తర్వాత ప్రతి రైతు కూడా చెక్ చేసుకోవాల్సింది ఈకేవైసీ. ఈకేవైసీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను ఈకేవైసీకి సంబంధించి. ఈకేవైసీ ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు కానీ ఇవి ఈకేవైసీ ఉంటేనే వస్తాయి. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా చేసుకున్న ప్రభుత్వం లెక్క ప్రకారం చూస్తే ఇంకా ఇరవై శాతం మంది రైతులు ఈకేవైసీ చేసుకోలేదని ప్రభుత్వం చెబుతోంది. మరి ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకోండి. E K Y C P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి మీ ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా కాదు అనుకుంటే మీ సేవా సెంటర్కి వెళ్ళి ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి వేలిముద్ర వేస్తే ఈకేవైసీ పూర్తవుతుంది. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈకేవైసీ కంప్లీట్ చేయండి. అలాగే ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీకు యొక్క ఎన్పిసిఐ లింక్ అవుతుంది. తర్వాత మీకు డబ్బులు అకౌంట్లోకి వస్తాయన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు యొక్క డబ్బులు అనేది రాదనమాట. ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. లేదు బ్యాంక్ అకౌంటే ప్రాబ్లం అనుకుంటే వేరొక బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ చేసుకోండి. కొత్తగా ఈ యొక్క అకౌంట్కి అన్నీ కూడా లింక్ అవుతాయి కాబట్టి మీకు వెన్నే వేరే అకౌంట్లు ఏమైనా ఉన్నా కానీ ఆ అకౌంట్లోకి డబ్బులు పడకుండా నేరుగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకో లేకపోతే వేరొక బ్యాంక్ అకౌంట్లోకి మీకు డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు ఎవరైతే నేను చెప్పిన పనులు ఏవి అంటే వెబ్లాండ్లో మీ వివరాలు కనపడకపోవడం కానీ, ఈకేవైసీ లేకపోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ లేకపోవడం కానీ, ఇవి మూడు కనుక లేకపోతే మిమ్మల్ని అర్హుల లిస్టులో నుంచి ప్రభుత్వం తొలగిస్తుంది. ఒకసారి ఇవి ఉన్నాయా లేదా చెక్ చేసుకుని, అలాగే నేను చెప్పినట్లుగా అర్హుల జాబితాలో తర్వాత పేర్లు చెక్ చేసుకోండి, అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీరు వెబ్లాండ్లో మీ వివరాలు ఉంటేనే మీకు అప్లై చేసుకోవడానికి అవుతుంది. ఈకేవైసీ ఉందా లేదో చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదో చెక్ చేసుకుని ఇక అర్హుల జాబితాలో పేర్లు అప్పుడు చెక్ చేసుకోండి. ఇక అర్హుల జాబితాలో పేర్లు లేకపోతే మీకు ఈ యొక్క పథకం నుంచి డబ్బులు రాదు. కాబట్టి గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే నవంబర్ నెల మొదటి వారం అంటే మరొక రెండు రోజుల్లో అంటే ఒకటో తారీఖు నుంచి మనకు పదో తారీఖు లోపు మీకు నవంబర్ నెలలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అంటే పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేలు, అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రెడీగా ఉండండి, డబ్బులు అయితే మీకు జమ అవుతున్నాయి. నేను చెప్పినట్లుగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి మీ ఫోన్లోనే. అలా చెక్ చేసుకోలేని వాళ్ళు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ వివరాలన్నింటివి ఆధార్ కార్డు తీసుకెళ్ళి మీరు లిస్టులో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి వ్యవసాయ సహాయకుల ద్వారా. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు ఎవరికి రావనే విషయం గురించి వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. అలాగే మరింత సమాచారం, మరిన్ని పథకాల కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే మూడు ఆప్షన్స్లో ఆల్ అనే గంటను నొక్కడం మర్చిపోవద్దు.